హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మార్కెట్లో మనం గమనించినట్టయితే స్టార్టింగ్ నుంచి కూడా మంచి బజ్ అయితే క్రియేట్ అవడం, అంటే పాజిటివ్స్, అలాగే నిఫ్టీ 50 కొత్త రికార్డ్ని కూడా క్రియేట్ చేయడం కూడా జరిగింది. అలాగే సెన్సెక్స్ రిలేటెడ్గా కూడా యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్ల కోతతో దేశీయ స్టాక్ మార్కెట్లో మనకి లాభాలతో అయితే ప్రారంభమయ్యాయి. కానీ ఆ లాభాలను ఎక్కడైతే టచ్ అయినాయో అదే మళ్ళీ ఏ సెషన్లో కూడా ఆ లాభాన్ని అయితే ప్రాఫిట్ని ఇంక్రీజ్ అయిందో అక్కడ మాత్రం మళ్ళీ టచ్ అవ్వలేదన్నమాట. ఆ సూచీలు ఏ సూచి కూడా అక్కడ టచ్ అవ్వకపోవడం ఇక్కడ మనం గమనించాలి. ఇక్కడ గురువారం కనుక ప్రీ ఓపెన్ మార్కెట్ ఇన్వెస్టర్లు కొనుగోళ్లకు మాత్రం ఎగబట్టడం జరిగింది. బెంచ్ మార్క్ సూచీలు సెన్సెక్స్ 419 పాయింట్లు, అలాగే నిఫ్టీ వచ్చేసరికి 109 పాయింట్లతో లాభాలతో ఓపెన్ అయినాయి మనకి ప్రీలో. అలాగే ఎనర్జీ, మోటార్, ఫైనాన్స్ రంగాల షేర్లలో అయితే లాభాలతో ఓపెన్ అయినాయి. IT, steel రంగాలు మాత్రం నష్టాలతో ట్రేడ్ అవుతూ మొదలవటం జరిగింది మనకి. తర్వాత మార్కెట్లో కొంత సమయం గడిచిన తర్వాత ఈ వడ్డీ రేట్ల కోత నేపథ్యంలో ఇన్వెస్టర్లు కూడా లాభాల స్వీకరణకైతే మొగ్గు చూపడం జరిగింది. ఎప్పుడైతే ఈ లాభాల స్వీకరణకు మొగ్గు చూపడం జరిగిందో స్టార్టింగ్ లో ఉన్న ఇంక్రీజ్ అయిన ప్రతి ఒక్క సూచి కూడా డిక్లైన్ అవటం మొదలుపెట్టింది. మళ్ళీ ఆ హైస్ని అయితే ఏ సూచి కూడా టచ్ అవ్వలేదు. సో నిఫ్టీ 68 పాయింట్లతో, అలాగే సెన్సెక్స్ వచ్చేసరికి 316 పాయింట్ల లాభాలతో స్థిరపడ్డాయి. ఆరంభ సూచీలు కూడా ఏది కూడా మళ్ళీ ఆ సూచీలు నిలుచుకోకపోవటం గమనార్హం. ఇక్కడ నిఫ్టీ వచ్చేసరికి 25,612 వద్ద, అలాగే సెన్సెక్స్ వచ్చేసరికి 83,773 వద్ద అయితే రివర్సల్ తీసుకున్నాయి. ఆ తీసుకున్న దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ఏ సెషన్లో కూడా ఆ హైన్ అయితే మళ్ళీ టచ్ అవటం అనేది జరగలేదు. సో ఇక్కడ నిఫ్టీ మిడ్ క్యాప్లో కూడా భారీగా అయితే సేల్స్ కనబడింది, అంటే అక్కడ అమ్మటం జరిగింది, ప్రాఫిట్ బుకింగ్ చేసుకున్నారు. బాగా రివర్సల్ అయిపోయి అక్కడి నుంచి మళ్ళీ రివర్సల్ ఎత్తుకొని మళ్ళీ న్యూట్రల్ దగ్గరికి దరిదాపుగా వచ్చి ఆగటం అయితే జరిగింది నిఫ్టీ మిడ్ క్యాప్లో కూడా. సో ఇక్కడ మేజర్గా చూసుకున్నా కూడా మనకి నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా మంచి పాజిటివ్ బజ్ అయితే కనపడింది. అలాగే నిఫ్టీ ఫైనాన్షియల్ సర్వీసెస్ రిలేటెడ్గా కూడా మంచి పాజిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది ఈరోజు. ఈరోజు సెక్టోరియల్ ఇండస్ట్రీస్ని కనుక గమనించినట్లయితే ఇక్కడ మనకి నిఫ్టీ బ్యాంక్ వచ్చేసరికి 287.20 ఇంక్రీజ్ అయితే అవటం జరిగింది పాజిటివ్గా. నిఫ్టీ ఆటోలో 103 పాయింట్స్ ఇంక్రీజ్ అయింది. అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్లో 76.75 అయితే, నెక్స్ట్ వచ్చేసరికి ఎఫ్ఎంసీజీలో కూడా 360 మేజర్ కాంట్రిబ్యూషన్ ఎఫ్ఎంసీజీ కూడా ఇవ్వటం జరిగింది మేజర్ కాంట్రిబ్యూషన్. నెక్స్ట్ ఐటీలో వచ్చి అదే నెగిటివిటీ ఎస్టర్డే ఏదైతే కొనసాగిందో సేమ్ అదే 143 పాయింట్స్ అయితే లాస్ అవటం జరిగింది. అక్కడి నుంచి మెటల్ స్టాక్స్, ఫార్మా స్టాక్స్ అన్నీ కూడా నెగిటివ్లో అయితే ట్రేడ్ అయినాయి. ప్రైవేట్ బ్యాంక్ స్టాక్స్ కూడా పాజిటివ్గా 148 పాయింట్స్ అయితే ఇవ్వటం జరిగింది. అలాగే పిఎస్యు బ్యాంక్స్ అయితే స్లైట్గా 43 పాయింట్స్ అయితే నెగిటివ్ ఇవ్వటం జరిగింది. కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కూడా 204 పాయింట్స్ అయితే పాజిటివ్ ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా కొన్ని పాజిటివ్ కొన్ని నెగిటివ్తో అయితే ఈ రోజు సెషన్లో అయితే క్లోజ్ అవటం జరిగింది.
సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మెయిన్గా మన ఇండియాలో వచ్చేసరికి నిన్న జరిగిన మీటింగ్లో అయితే జమిలికి ఎన్ని రాష్ట్రాలైనా అంగీకరిస్తాయా అనే దాని మీద, జమిలి ఎన్నికలు జరగాలనే దాని మీద కీలక రాజ్యాంగ సవరణలతో పాటు రాష్ట్రాల సమ్మతి కూడా అవసరం అనే దాని మీద చర్చ అయితే జరగడం జరిగింది. jamili election జరగాలంటే కనీసం 14 రాష్ట్రాల అసెంబ్లీలో ఆమోదిస్తూ తీర్మానం చేయాల్సి ఉంటుంది. సో ఈ విషయంలో అయితే ఎన్డీఏకి ఎటువంటి ఇబ్బందులు లేనట్టుగానే కనిపిస్తోంది. ఎందుకంటే ప్రస్తుతం 20 రాష్ట్రాలు ఉన్న ఎన్డీఏ మిత్రపక్షాలే పాలిస్తున్నాయి. ప్రస్తుతం దేశం మొత్తంలో 20 రాష్ట్రాల్లో ఎన్డీఏ మిత్రపక్షాలు పాలిస్తున్నాయి కాబట్టి 14 రాష్ట్రాల అసెంబ్లీ ఆమోదం మాత్రం సరిపోతుందనే భావిస్తున్నారు. అందులో 13 రాష్ట్రాలని బీజేపీ సొంతంగా వెళ్తోంది, ఇక్కడ మనం గమనించాల్సింది. సో దీంతో ఈ విషయంలో ఎన్డీఏకి ఆటంకాలు ఎదురయ్యే పరిస్థితులు అయితే ఏమీ లేనట్టుగానే తెలుస్తోంది. కానీ నిన్న జరిగిన పార్టీల స్టాండ్ ఏంటని జమిలి ఎన్నికలపై మీటింగ్ జరిగింది. దీంట్లో రామ్నాథ్ కోవింద్ ప్యానల్ 62 పార్టీల అభిప్రాయాలను కోరగా 47 పార్టీలే స్పందించాయి దీని మీద. సో 62 పార్టీలను కోరితే 47 పార్టీలు మాత్రమే స్పందించడం జరిగింది. అందులో 32 పార్టీలు అనుకూలంగాను 15 పార్టీలు వ్యతిరేకంగా స్పందించడం కూడా జరిగింది. సో ఇక్కడ బీజేపీ, ఎన్పీపీ, అన్నాడీఎంకే మిత్రపక్షాలైనవన్నీ సపోర్టింగ్ గా నిలిచాయి. అలాగే కాంగ్రెస్, సమాజ్, బీఎస్పీ, తృణమూల్ కాంగ్రెస్, డిఎంకే వంటివి వ్యతిరేకించడం జరిగింది. మన ఆంధ్ర తెలంగాణ రిలేటెడ్ గా పార్టీలను కనుక గమనిస్తే టీడీపీ, వైసీపీ, బీఆర్ఎస్ ఏ స్పందన లేకుండా సైలెంట్ గా మౌనంగా ఉండిపోవడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి US central bank federal reserve వడ్డీ రేటును అయితే 50 బేస్ పాయింట్స్ అయితే తగ్గించడం జరిగింది. 4.75 నుంచి 5% అయితే తగ్గించడం జరిగింది. ఈ రేట్ని మార్చి 2020 తర్వాత ఇది మొదటి రేటు తగ్గింపు. అంటే 4 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం అయితే ఫెడ్ నుంచి 50 బేస్ పాయింట్స్ అయితే తగ్గించడం జరిగింది. రేట్ కట్ ఫెడ్ నుంచి అయితే జరిగింది. ఫెడ్ 2024లో మరో రెండు 25 బేస్ పాయింట్స్ చొప్పున కోతలను అయితే విధిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సేమ్ ద్రవ్యోల్బణం కూడా ఇన్ఫ్లేషన్ వచ్చేసరికి 2%కి చేరుతోందని ఫెడ్ మరింత విశ్వాసంగా చెప్పింది. అలాగే ఫెడ్ 2025లో 100 బేస్ పాయింట్స్ అయితే తగ్గించాలని చూస్తోందని కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఫెడ్ యుఎస్ ఆర్థిక వ్యవస్థలో ఇబ్బందిని చూసినందున కొంచెం దూకుడు తగ్గిస్తోందని ఆందోళన అయితే చెందింది. దీని మీద పావెల్ స్పష్టంగా మాట్లాడుతూ ద్రవ్యోల్బణానికి తలకిందులయ్యే ప్రమాదాలు చాలా తగ్గుముఖం పట్టాయి. ఏదైతే ఇన్ఫ్లేషన్ ఉందో దాని రిలేటెడ్ గా రివర్స్ అవడానికి అయితే చాలా తగ్గుముఖం పట్టాయి. సో ఇన్ఫ్లేషన్ 2%కి కదులుతుందని ఫెడ్ గ్రేటర్ కాన్ఫిడెన్స్ గా అయితే ఆయన చెప్పడం జరిగింది. ఉద్యోగాల చిత్రం మరియు ఇన్ఫ్లేషన్ రెండు మృదువుగా ఉన్నాయని చెప్పారు. ఫెడ్ ఇన్కమింగ్ డేటాని జాగ్రత్తగా అంచనా వేస్తుంది మరియు అవుట్లుక్ ను కూడా అభివృద్ధి చేస్తున్నట్టుగా ఈయన చెప్పడం జరిగింది.
బిఎల్ కశ్యప్ ఎస్ఎస్ రియాలిటీ నుండి 221 కోట్ల కొత్త ఆర్డర్ని అయితే వీళ్ళు పొందడం జరిగింది. ఎస్ఎస్ SSS reality ఏదైతే ఉందో కంపెనీ, ఆ కంపెనీ నుంచి అయితే 221 క్రోర్స్ ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది. సో ఇది బిఎల్ కశ్యప్కి ఆ కన్స్ట్రక్షన్ రిలేటెడ్గా ఆర్డర్ని అయితే వాళ్ళు రిసీవ్ చేసుకోవడం జరిగింది అనేది ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సరే, నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ QIP ద్వారా అయితే IREDA అయితే 7% వరకు ఈక్విటీని తగ్గించడాన్ని గవర్నమెంట్ అయితే ఆమోదించడం జరిగింది. సో QIP ద్వారా అయితే దీన్ని ఇష్యూ చేయడానికి అయితే 7% వరకు ఈక్విటీని తగ్గించుకోవాలని గవర్నమెంట్ ఆమోదించడం జరిగింది. గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ రిలేటెడ్గా చూసుకుంటే 4 బహుళ ప్రయోజన నౌకల కోసం, ఏదైతే మనకి షిప్పింగ్ రిలేటెడ్గా బహుళ ప్రయోజనాల కోసం అయితే 4 $54 మిలియన్ విలువైన ఆర్డర్ని అయితే కాన్సన్ రెహాట్ ఫిక్స్ మాకిల్ నుండి అయితే రిసీవ్ చేసుకోవడం జరిగింది. సో బ్యాగ్స్ ఆర్డర్ని అయితే రిసీవ్ చేసుకున్నట్టుగా ఈ రోజు అయితే అప్డేట్ చేయటం జరిగింది. ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ గారు నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ NPS vatsalya పథకాన్ని అయితే ప్రారంభించినట్లుగా ప్రకటించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం UPS ను స్వీకరించడానికి ఒక ఎంపికను కూడా కలిగి ఉంది, ఎటువంటి బలవంతం లేదు అని కూడా వారికి చెప్పడం జరిగింది. ఈ ఎంపిక విధానంలో సేమ్ UPS పన్నులు చెల్లింపుదారులు వడ్డీ భారాన్ని కూడా చూసుకుంటుంది అనేది కూడా తెలియజేయడం జరిగింది. పింఛన్దారులు వడ్డీపై శ్రద్ధ వహిస్తారు, కానీ పన్ను చెల్లింపుదారులపై భారం పడకూడదనేది ప్రకటించడం జరిగింది. సో నేను ఇప్పుడు చెప్పేది భవిష్యత్ తరాలకు భారం కాదనే స్పృహ ఉండాలనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో NPS చాలా పోటీ రాబడులకు సృష్టించింది అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో 6.9 కోట్ల మంది ప్రజలు అటల్ పెన్షన్ యోజన తీసుకున్నారని, 2015 నుండి ఇప్పటి వరకు అయితే 35,149 కోట్ల వద్ద సంచితాలు ఇందులో ఉన్నట్టుగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా NPS CAGR కనుక గమనిస్తే ప్రారంభం నుంచి ఓపెన్ అయిన దగ్గర నుంచి స్టిల్ ఇప్పటి వరకు అయితే 37% అయితే గ్రోత్ అయితే కనబడిందని మెన్షన్ చేయడం జరిగింది. NPS కింద 1.86 క్రోర్స్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఓన్లీ NPS కిందే ఇప్పటి వరకు 1.86 క్రోర్స్ అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. UPS లో హామీ ఇవ్వబడిన పెన్షన్తో OPS NPS యొక్క ఉత్తమ అంశాలైతే ఉన్నాయని UPS లో చెప్పడం జరిగింది. అదనంగా ద్రవ్యోల్బణం ప్రభావాన్ని తగ్గించడానికి CPI ఆధారంగా ఇండెక్సేషన్లో అందుబాటులో ఉంటుందని తెలియజేయడం జరిగింది. dish TV రిలేటెడ్ గా చూసుకుంటే కనుక అమిత్ కుమార్ వర్మను కంపెనీ చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ CFOగా అయితే నియమించడం జరిగింది. ఇది మాత్రం ఎఫెక్టెడ్ మాత్రం October 1, 2024 నుంచి అయితే అప్డేట్స్ అయితే ఇవ్వటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి ఆదిత్య బిర్లా గురించి మాట్లాడుకుంటే ఆదిత్య బిర్లా ఫైనాన్స్ ని ఆదిత్య బిర్లా క్యాపిటల్లో విలీనం చేసుకోవడానికి అయితే ఆర్బీఐ నుండి అభ్యంతరం ఏమి లేదని ఆర్బీఐ అయితే క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆదిత్య బిర్లా ఫైనాన్స్ ని అయితే ఆదిత్య బిర్లా క్యాపిటల్లో అయితే మెర్జ్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ion exchange related గా చూసుకుంటే నీరు మరియు పర్యావరణ పరిష్కారాల కోసం అదానీ పవర్ నుండి ఏదైతే అదానీ పవర్ రిలేటెడ్ ఉందో వాళ్ళ నుండి 160 క్రోర్స్ కాంట్రాక్ట్ అయితే గెలుచుకోవడం జరిగింది. సో దీని రిలేటెడ్ గా అయితే అప్డేట్ అయితే ఫైలింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు సెషన్ లో అయితే 16 రూపీస్ 90 పైసా వరకు ఇంక్రీజ్ అయ్యి 2.61% అయితే ఇంక్రీజ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి యునైటెడ్ స్పిరిట్స్ ఆల్కోబెన్ స్టాక్స్ రిలేటెడ్ గా అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రైవేట్ ప్లేయర్ల ద్వారా రిటైల్ విక్రయాలను సులభతరం చేసే కొత్త మద్యం పాలసీని అయితే ఆమోదించడం జరిగింది. సో అప్రూవ్ చేయడం జరిగింది. ఈ కొత్త మద్యం పాలసీ అయితే అక్టోబర్ 1 నుంచి అయితే అమల్లోకి వస్తుందని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పటి వరకు ఉన్న గవర్నమెంట్ అవుట్లెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్లేస్లో అయితే ప్రైవేట్ ప్లేయర్స్ అయితే రేపు మెయింటైన్ చేయడం జరుగుతుంది అనేది వీళ్ళు అప్రూవ్ చేసి దాన్ని అయితే అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. హీరో మోటార్ గురించి మాట్లాడుకుంటే కనుక కంపెనీ యూకే మరియు యూరోప్లో ఎలక్ట్రిక్ స్కూటర్లను అయితే ప్రారంభించనున్నట్టుగా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. dcx system order అయితే 155 క్రోర్స్ ఆర్డర్ వాల్యూని అయితే విన్ అవటం జరిగింది. ఎక్కడి నుంచి? ఇది ఇజ్రాయెల్ డిఫెన్స్ కంపెనీ నుంచి. సో ఇజ్రాయెల్ డిఫెన్స్ కంపెనీ నుంచి 155 కోట్ల విలువైన ఆర్డర్ని అయితే గెలుపొందినట్లుగా అయితే ఫైలింగ్స్ అయితే అప్డేట్ అవటం జరిగింది. సో ఈరోజు సెషన్లో అయితే 5 రూపీస్ 75 పైసా దాకా ఇంక్రీజ్ అయ్యి 1.70% అయితే గెయిన్ అవటం జరిగింది. 344 రూపీస్ దగ్గర క్లోజ్ అయింది. ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతూ పెట్రోల్ డీజిల్ పై ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించాలని చూడటం లేదని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ధరలు తగ్గించాలంటే ముందుగా చమురు కంపెనీలు మునుపటి నష్టాలను తిరిగి పొందాలి. ఏదైతే గతంలో ఉన్న లాసెస్ ఉన్నాయో అవి మళ్ళీ తిరిగి పొందగలగాలి. అప్పుడు మాత్రమే ధరలను అయితే కంట్రోల్ చేయడానికి, తగ్గించడానికి, డిక్లైన్ చేయడానికి అయితే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ధరల తగ్గింపు అవకాశంపై చమురు మార్కెటింగ్ కంపెనీలతో చర్చలు కూడా జరుపుతున్నారని తెలియజేయడం జరిగింది. యుఎన్ఓ మిందా రిలేటెడ్ గా న్యూస్ వచ్చేసరికి కంపెనీ ఏదైతే క్లియర్ గా ప్రాజెక్ట్ గురించి నివేదించి దాన్ని ఆమోదించడం జరిగింది. సో ఆ విషయాలు ఇండోనేషియా రిలేటెడ్ గా 210 కోట్ల రూపాయల పెట్టుబడి కోసం కొత్త తయారీ ప్లాంట్ ని ఏర్పాటు చేసింది. సో దీని రిలేటెడ్ గా 210 క్రోర్స్ అయితే ఖర్చు పెడుతున్నట్లుగా తెలియచేయడం జరిగింది, ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్టుగా. ఈ అప్డేట్స్ తో అయితే ఈరోజు 31 రూపీస్ 45 పైసా అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. 3.05% ఇంక్రీజ్ అయ్యి 1062 రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. జేహెచ్ఎస్ స్వెండ్గాన్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ ఈ కంపెనీ తన బిజినెస్ అయితే విస్తరించాలని చూస్తుంది. ఈ విస్తరణ కోసం అవసరమైన భూసేకరణ అయితే పూర్తి చేసింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో అయితే భూసేకరణను పూర్తి చేసినట్టుగా అయితే అప్డేట్స్ ఇవ్వడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.